నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల జీవితం పైన వాళ్ళ యొక్క జీవన ప్రమాణాల గురించి సంచలన నివేదిక విడుదలయ్యింది. కువైట్లో తాజా నివేదిక ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ సమానంగా బ్రతుకుతూ ఉన్నారా లేదా, వీరికి మౌలిక సదుపాయాలు వీరికి మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఒక నివేదిక, ఒక సర్వే నిర్వహించి నివేదికను తయారు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క నివేదికలో మనం చూసుకుంటే కువైటీలు నివసించే ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు కానీ అవి హాస్పిటల్స్ కావచ్చు, జమియాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అలాగే ఇతరత్ర మనుషులకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పేసి, అక్కడ రోడ్ల పైన చెత్త కూడా ఉండదని చెప్పేసి, కానీ ప్రవాసులు నివసిస్తూ ఉన్న ఖైతాన్ కానీ, పర్వానియా కానీ, జిలీబాల్సువై కానీ, సాల్మియా కానీ, హవల్లీ కానీ, ఫాహిల్ కానీ ఇతర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రవాసులు నివసిస్తూ ఉన్న రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని చెప్పేసి, అలాగే వాళ్లకు దగ్గరలో సరైన హాస్పిటల్స్ కానీ లేకపోతే జిమ్మియాలు కానీ మౌలిక సదుపాయాలు సరిగా లేవని చెప్పేసి ఈ యొక్క నివేదిక పేర్కొందన్నమాట. దీనికి తోడు చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే ఒకే రూములో ఐదారు మంది ఉంటూ ఉన్నారు. మరికొన్ని రూములలో పది పన్నెండు మంది కూడా నివసిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళందరూ కలిసి ఒకే బాత్రూమ్ వాడుతూ ఉండడం వల్ల వాళ్ళు అనారోగ్యం పాలయ్యే అవకాశం కూడా ఉందని చెప్పేసి, అంటే వాళ్ళు నివసిస్తూ ఉన్న పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అపరిశుభ్రంగా ఉన్నాయని చెప్పేసి, ఇది దీర్ఘకాలికంగా వారి యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ కువైట్ అధికారులు దీనిపైన స్పందించి ప్రవాసులు కూడా మనుషులేనని గుర్తించి ఆయా ప్రాంతాలలో మౌలిక సదుపాయాల వినియోగాన్ని, నాణ్యతను పెంచాలని చెప్పేసి ఒక నివేదిక పేర్కొంది. అలాగే కువైట్లోని చాలా ప్రాంతాలలో మన భారతీయులు నివసిస్తూ ఉన్నారు. మీరు నివసించే ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో కువైటీలు నెంబర్ వన్గా బ్రతుకుతూ ఉంటే ప్రవాసులు మాత్రం దుర్భరమైన జీవితం గడుపుతూ ఉన్నారని చెప్పేసి పలు నివేదికలు వస్తూ ఉన్నాయి. మరి ఇది నిజమా అబద్ధమా అనేది కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.